Boyi Bhimanna గారు అనంతమైన సాహిత్య వ్యవసాయంలో ఎన్నో కావ్యాల పంటలు ఆయన పండించారు. వారిలో పద్య కావ్యాలు, గేయ కావ్యాలు, వచన కావ్యాలు, నాటకాలు, వచన గ్రంథాలు, ఆంగ్ల గ్రంథాలు, ఆయన స్వయంగా ఇంగ్లీష్లో కూడా ఆయన ఎన్నో గ్రంథాలు రచించారు. ఈ మొదలైన అనర్ఘ రత్నాలు, ఆణిముత్యాలు ఆయన సాహిత్య సంపుటుల్లో ఉన్నాయి. వారి సమగ్ర రచనలను ప్రచురించి లోకానికి అందించాలని ఈ Boyi Bhimanna సాహిత్య పీఠం ఏర్పాటైంది. దానికి సంబంధించినటువంటి నివేదికను శిఖామణి గారు ఇంతకుముందే సభకు వివరించారు. ఆ గ్రంథ ప్రచురణ తపస్సు, సాహిత్య తపస్సులో భాగంగా ఈనాడు Boyi Bhimanna సమగ్ర సాహిత్యం సంపుటి 5 పౌరాణిక నాటకాలు భాగం 1, అట్లాగే Boyi Bhimanna సమగ్ర సాహిత్యం సంపుటి 2 పద్యకావ్యాలు భాగం 2 ఈనాడు ఆవిష్కృతమైనాయి. ఈ ఇంతవరకు ప్రచురించిన గ్రంథాల గురించి పరిచయం చేశారు శిఖామణి గారు. ఎక్కువ సమయం తీసుకోకుండా వారి శత జయంతి సందర్భంగా నేను ఒక చిన్న కవితా రూపంలో Boyi Bhimanna గారికి అక్షర నీరాజనం సమర్పించి సెలవు తీసుకుంటాను. నీవు అవిరామంగా అవిశ్రాంతంగా కళాన్ని నడిపించిన అక్షర యోగివి నీవు. భావుకత తాత్వికత కలబోసుకున్న కవితా ఋషివి నీవు. అవిరామంగా అవిశ్రాంతంగా కళాన్ని నడిపించిన అక్షర యోగివి నీవు. అనాది కొస నుంచి అనంతత్వం దాకా ప్రస్థానించిన వేదాంతివి. ప్రకృతి పురుష సంయోగంలో రసాద్వైతాన్ని దర్శించిన సాహితీ రసికుడవు. Boyi Bhimanna గారి సాహిత్య దృక్పథంలో రసాద్వైత సిద్ధాంతం, శివ సోషలిజం ఈ రెండు ముఖ్యమైనటువంటివి ఆయన సాహిత్య కవితా సిద్ధాంతాలు. సాహితీ రసికుడవు. పంచమస్వరంతో పైరుపాటలు ఆలపించిన పుంస్కోకిలవు. పాలేరులకు కూలీలకు పల్లకీలు మోసిన బోయివి. గిరిజనులను హరిజనులను హక్కున చేర్చుకున్న మానవతావాది.